కొన్నిసార్లు కొన్ని ప్రశ్నలు మన మధ్య లేవనెత్తబడతాయి. ఏంటంటే ఆ ప్రశ్నలు, ఈ లోకాన్ని చూస్తున్నప్పుడు, లోకపు పోకడలు చూస్తున్నప్పుడు, పరిస్థితులు చూస్తున్నప్పుడు కొంత ప్రశ్నలు మనకు తలెత్తుతూ ఉంటాయి. ఏంటంటే, ఈరోజు మనము దేవుడు అన్యాయస్తుడా అని, దేవుడు న్యాయకర్త అయితే, దేవుడు న్యాయకర్త అయితే, దేవుడు గొప్పవాడైతే, దేవుడు మంచివాడైతే కొందరిని ధనవంతులుగా ఎందుకు చేయాలి? వాడైతే కొందరిని ధనవంతులుగా ఎందుకు చేయాలి? కొందరినేమో కడబీదలుగా చేయాలి. అంటే పేదలుగా ఎందుకు పుట్టించాలి? సమానంగా ఉండాలి కదా, మనుషులందరూ సమానమే కదా. సమానంగా ఉండాలి కదా, మనుషులందరూ సమానమే కదా. అంటే కొన్ని ప్రశ్నలు మనకు లేవనెత్తబడుతుంటాయి. అంటే కొన్ని ప్రశ్నలు మనకు లేవనెత్తబడుతుంటాయి. అంటే.